Hi guys, welcome to my channel. ఈరోజు recipe iron rich food liver fry ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి కాంబినేషన్గా టమాటో రసం. లివర్ ఒకటి తినాలంటే కొంచెం చేదుగా ఉంటుంది కదా, ఎక్కువ లివర్ పీసెస్ తినలేము. దానికి రసం కాంబినేషన్ కానీ పప్పుచారు కాంబినేషన్ కానీ ఉంటే చాలా బాగుంటుంది. మటన్ లివర్ రసము ఈరోజు సూజీ హల్వా కూడా చేసాం. ఇది మా లంచ్ ఈరోజు. లివర్ ఫ్రైని ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. స్మెల్ లేకుండా లివర్ ఫ్రై చాలా టేస్టీగా ఉండేటట్టుగా ఎలా చేసుకోవాలో చూద్దాం. రెసిపీ అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఒక ఫ్రై ప్యాన్ తీసుకుని ఆనియన్స్ ఒక 2 ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకును ఫ్రై చేసుకోవాలి. ముందుగా అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. ముందుగా లివర్ 4-5 సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసుకుని వాటర్లోని ఒక 10 మినిట్స్ అయినా నానబెట్టుకోవాలి. దానికి ఉన్న స్మెల్ అది పోతుంది. Bangkok లో కొన్ని చోట్ల మంచిగా మటన్ దొరుకుతుంది, అక్కడ కూడా లివర్ దొరుకుతుంది. లివర్ తీసుకుంటే మొత్తం తీసుకోవాలి, హాఫ్ తీసుకుంటాము అంటే ఇవ్వరు. మటన్ లివర్ అంతా సెట్లా ఉంటుంది, ఆ సెట్ అంతా తీసుకోవాలి. 100 బాత్ అలా ఉంటుంది. నేను అవన్నీ ఏమీ తీసుకోకుండా ఒక లివరే తీసుకున్నాము. ఇలా చిన్న చిన్న పీసెస్ కూడా కట్ చేసిస్తారు. ఒక హాఫ్ కేజీ లివర్ అయినా ఉంటుంది. ఈ హాఫ్ కేజీ లివర్ని బాగా వాష్ చేసుకుని ఒక 10-15 మినిట్స్ ఇలా పసుపు సాల్ట్ వాటర్లో పెట్టిన తర్వాత కుక్ చేసుకుంటే కర్రీ అయితే చాలా బాగుంటుంది. స్మెల్ అనేది అస్సలు రాదు. లెమన్ కూడా పిండుకుంటాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. లివర్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, 2 స్పూన్లు సాల్ట్, ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలాను యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకుని కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని ఉడికించుకోవాలి. లివర్ బాగా ఉడికినంత వరకు. లివర్ కొంచెం హార్డ్గా ఉంటుంది మటన్ లివర్.
లివర్ టేస్ట్ చాలా వరకు చేదుగా ఉంటుంది కదా, పిల్లలు తినడానికి ఇష్టపడరు. ఇలా లివర్ ఫ్రై చేసుకుని రసం పెట్టుకుని పిల్లలకి పెడితే ఇంట్రెస్ట్గా తింటారు. లివర్ కర్రీ దగ్గర పడుతున్నప్పుడు కొంచెం కరివేపాకును ఎక్కువ వేసుకోవాలి. లివర్కు ఉన్న స్మెల్ రాకుండా ఉండాలంటే, ఉడికిన తర్వాత కూడా వస్తుంది కదా, ఆ స్మెల్ కూడా రాకుండా ఉండాలంటే కొంచెం లెమన్ పిండుకుంటే స్మెల్ చాలా వరకు రాదు, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని దగ్గరికి ఉడికించుకున్న తర్వాత ఇంకా సర్వ్ చేసుకోవడమే. వాటర్ అంతా ఎగిరిపోయి ఇలా దగ్గర పడినంత వరకు ఉడికించుకోవాలి. ఇంకా లివర్ ఫ్రైని సర్వ్ చేసుకోవడమే. లివర్ ఇష్టపడే వాళ్ళు ఇలాగ ఫ్రై చేసుకుని లివర్ని డైరెక్ట్గా తినేయచ్చు. పైన ఇలాగ లెమన్ పిండుకుని డైరెక్ట్గా తింటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా రసంలో కానీ పప్పుచారులో కానీ తింటే ఇంకా బాగుంటుంది. మా కిడ్స్ కోసమని లివర్ కాంబినేషన్లో రసం పెట్టాను, టమాటా రసం చింతపండుతోటి. ఈ రసంతో లివర్ ఫ్రై తింటే చాలా బాగుంటుంది, ఇంకేం అవసరం లేదు, డైరెక్ట్గానే తినేయచ్చు. ఇంకా సూజీ హల్వా కూడా చేసుకున్నాం లంచ్ తర్వాత తినడానికి. హల్వా చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంది. నా ఛానల్లో హల్వా రెసిపీ ఉంది, అందుకనే పెట్టలేదు. సేమ్ అలానే చేశాను, సేమ్ టేస్ట్ వచ్చింది. ఇది గైస్ టేస్టీ టేస్టీ లివర్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసారు కదా. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. Next video తోటి మళ్ళీ కలుద్దాం.